సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. నా పేరు హోసన్న. ప్రస్తుతం హైదరాబాద్లో Hydra అనే బుల్డోజర్ వ్యవస్థ అక్రమ కట్టడాలను, అక్రమంగా స్థలాలను ప్రభుత్వం గుర్తించి స్వాధీనం చేసుకుంటుంది. ఇటీవల వర్షాల కారణంగా రెండు మూడు సెంటీమీటర్లు వర్షపాతానికి నాలాలు నిండిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటువంటి సమస్యను పునవర్ధంగా ప్రక్షాళనంగా అక్రమ కట్టడాలను బుల్డోజర్ వ్యవస్థను తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే ఈ నిర్ణయం గురించి Guntur ప్రజల అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం.
కొత్త చట్టం తేవడం అనేది నెంబర్ వన్ ఆలోచన. ఎందుకంటే ఇప్పటికే చాలా ఆక్రమణకు గురయ్యి కాలువలు ఇవన్నీ పడిపోయి వర్షాలు వస్తే డౌన్లో ఇళ్ళన్నీ మునిగిపోయి నానా యాతనలు పడి జ్వరాలు వచ్చి రోగాలు వచ్చి హాస్పిటల్ పాలై సన్నకారు మనుషులు మొత్తం చాలా దెబ్బతినిపోతున్నారు. పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న వాళ్ళకి వేరే ప్లేసులు చూపించి చూపించిన తర్వాత వాళ్ళు కూలగొడితే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళకు కూడా చూపించాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది.
మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ Hydra వ్యవస్థ తీసుకురావటం చాలా ఉపయోగకరంగా ఉండిద్ది. ప్రధానంగా ఈ భూ బకాసురులు ఎక్కువ మొత్తంలో ఆక్రమించుకొని వాటికి పర్మిషన్స్ లేకపోయినా బహుళంతస్తులు కట్టుకున్న వాళ్ళు కొందరైతే, ఇంకొంతమంది ఈ చెరువులను కానీ ఖాళీ స్థలాలను కబ్జా చేసి శ్మశానాలతో సహా ఎక్కడ ఉన్న భూమిని కూడా మిగిల్చకుండా మొత్తం వాళ్ళ ఆక్రమణలో పెట్టుకొని భవనాలు కానీ రేకుల షెడ్లు కానీ తదితర నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఈ Hydra విధానంలో భాగంగా ప్రధానంగా ఇక్కడ ఇబ్బంది పడేవాళ్ళు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు. కారణం ఏంటంటే వాళ్ళు కట్టుకున్న చిన్న చిన్న ఇల్లు కానివ్వండి, అది వేరే వాళ్ళ చేతులకు మారినప్పుడు అవి కొనుక్కున్న వాళ్ళు కూడా మధ్యతరగతి వాళ్ళు, చిన్నవాళ్ళు అయి ఉంటారు. వాళ్ళకి ప్రత్యామ్నాయమైన స్థలాలు కానీ గృహాలు కానీ ఏర్పాటు చేసి వారికి వసతి కల్పించినప్పుడే ఈ Hydra విధానం కూడా ఒకసారి వాళ్ళ పరంగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరైతే బహుళంతస్తులు కానీ, ఈ అక్రమ భూములు కానీ, అక్రమ చెరువులు కానీ, ప్రభుత్వ స్థలాలు కానీ, శ్మశానాలు కానీ ఏవైనా సరే అన్యాక్రాంతంగా ఆక్రమించుకొని పర్మిషన్ లేకుండా భవనాలు కట్టినా అటువంటి వారిపై చర్య తీసుకోవాలి. అదేవిధంగా వాళ్ళ దగ్గర బహుళంతస్తుల భవనాల్లో అడ్వాన్సులు ఇచ్చి ఉన్నవారు కానీ, మరి పూర్తిగా డబ్బులు కట్టిన వారు కానీ, మరి వారి పరిస్థితి ఇబ్బందికరం అవుతుంది. కాబట్టి వారికి కూడా ప్రత్యామ్నాయం చూపించి అందరూ బాగుండే విధంగా కబ్జాదారులను ఏరివేత అనే విధానాన్ని మంత్రి గారు నారాయణ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, దీని మీద ప్రత్యేక దృష్టి సారించి పేదవాళ్ళకి న్యాయం చేయాలి. బహుళ అంతస్తుల నిర్మాణాల్లో భాగస్వాములైన కొనుగోలుదారులకు కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Guntur డ్రై మా Guntur డ్రైనేజ్ వ్యవస్థ వర్షం పడితే ఆ బ్రాడీపేట సందులు, అరండాలపేట సందులు, లక్ష్మీపురాలు, గార్డెన్స్లు గార్డెన్స్లో నువ్వు గజం తీసుకుంటే రెండు మూడు లక్షలు గజం స్థలం రేటు ఉంది. అక్కడ వాటర్ పడితే దారుణమైన పరిస్థితి, ఒక కాలంలో ప్రవహిస్తూ ఉన్నాయి. మరి ఇంకా లోతట్టు మరి అడుగుతే ఆర్టీసీ కాలనీ వంటం అయితే నాకు అవగాహన లేదు. అసలు ఇక్కడ బ్రాడీపేట అట్లాంటిది పూర్తిగా వాణిజ్యపరంగా ఉన్న షాపులు ఉన్న ఒక నగరంలోనే అతి పెద్ద స్ట్రీట్, అక్కడ కూడా గజం నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉండేది. వర్షం వస్తే అంతా లోటత్తు ప్రాంతాలు. దీనికి ప్రధాన కారణం అదే సేమ్ ఆ వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఈ నీళ్లు బయటకు వెళ్ళే పరిస్థితి లేని కారణంగా ఆ విధంగా ఇబ్బంది పడ్డారో, ఈ Guntur కు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి, ఉండేటట్టు చేయాలి. మరి గత పాలకులు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోవాలి. కార్పొరేషన్ ఇప్పటికి నువ్వు ఈ వర్షం పరిస్థితి కాదు, డ్రైనేజ్ వ్యవస్థ గురించి కాదు, అసలు నువ్వు Guntur లో చూడు, Guntur అంటేనే గుంటల రోడ్డు. నువ్వు గుంట లేకుండా ఎక్కడన్నా ఏదైనా వీధిలో ఉందా? ఒక్క ప్రాణం బలైన గుంటలో పడి ఆ పాపం ఎవరిది? నగర మేయర్ది అయిద్ది. కాబట్టి కార్పొరేషన్ వారు, ప్రభుత్వం వారు పూర్తిగా Guntur లో ఎక్కడైతే గుంటలు ఉన్నాయో, ఎక్కడైతే ఈ అగాధాలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయో వాటిని పూర్తిగా నిర్మూలించాలి. మంచిగా చక్కగా ఏమైతే గట్టిగా నాకు తెలిసినంత వరకు ఒక యాభై కోట్లు ఖర్చు పెడితే Guntur నగరంలో చక్కగా అన్ని గుంటలు పూర్తి చేయొచ్చు, అందరికి ఇబ్బంది లేకుండా చేయొచ్చు.
చాలా రైతులంతా ఇబ్బంది పడ్డారు. చా కొన్ని వేల ఎకరాలు మునిగిపోయినాయి. పద్నాలుగు పన్నెండు రోజులు ఇళ్ళలోంచి బయటికి రాలేదు ఎవరు. ఎమ్మెల్యే గారు వచ్చాడు, ఎంపీ ఎంపీ గారు వచ్చాడు, చూశారు. కానీ ఇంత మటుకు ఏమీ ఇదేమీ లేదు. ఏదో ఆయన ఏం ఢిల్లీ పోయి ఏదో చెప్తానండు, ఇంత మటుకు ఏమీ లేదు. రైతులేమో ఆ చేలన్నీ అట్నే ఉన్నాయి. ఇక మరి అంతా పాడైపోయింది, ఏం పనికిరాదు.
ప్రభుత్వం అక్రమ కట్టడాల గురించి మంత్రి నారాయణ గారు ప్రత్యేక చట్టం తీసుకొని వస్తానని చెప్పి చెప్తున్నారు. దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి సార్.
నారాయణ గారి అభిప్రాయం మంచిదే అండి. అక్రమ కట్టడాలు కూలగొట్టి ఒక లెవెల్గా చేయడం మంచిదే.
నిష్ నిష్పక్షపాతంగానే జరుగుతుందా? అందులో పేదలు పెద్దలు అందరూ ఉంటారు, వాళ్ళకు కూడా అదే న్యాయం జరుగుతుందా?
పేదలు వాళ్ళు ఉంటారు, న్యాయం జరగాలండి. మళ్ళీ పేదలు అక్రమంగా వేసుకుంటూ వాళ్ళు ఇల్లు ఏదైనా స్థలం చూపించాలి, అప్పుడు పద్ధతి ప్రకారం బాగుంటుంది.
Guntur డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉంది?
Guntur డ్రైనేజ్ వ్యవస్థ చాలా చండాలంగా ఉంది సార్, బాగలేదు. ఎక్కడైనా ఎక్కడైనా నిండిపోయి అంత చండాల చండాలంగా ఉంటుంది. ఈ గుంటలు అసలు ఎక్కడ పోయినా రోడ్ల మీద మొత్తం గుంటలే ఎక్కడ పోయినా. అది కూడా వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు తీసి
పూర్వంలో Guntur ని కుంటల చెరువు అనేవాళ్ళు, ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్లు అయ్యాయి.
గుంటలూరు అనేవాళ్ళు.
దాని గురించి
ఇప్పుడు చాలా డెవలప్ అయింది సార్. కొన్ని చోట్ల అంతా గుంటలే అండి. వెళ్తుంటే మేము అసలు అంత కదిలిపోతుంది, మనిషి మనిషే కదిలిపోతున్నాడు, అలా ఉంది వ్యవహారం. ఆ వ్యవస్థ బాగాలేదు. రోడ్లు అన్నీ బాగా చేయాలి గవర్నమెంట్.
అక్రమ కట్టడం అంటే అక్రమంగా ఆక్రమ కొట్టిన వాళ్ళ వాళ్ళని తీయించేస్తేనే బెస్ట్ అండి. ఎందుకంటే చెరువులు ఇవన్నీ ఇప్పుడు డ్రైనేజీ సంస్థ లేదు, అవన్నీ ఆడిపోవాలి, ఎక్కడికి పోవు. ఆ చెరువుల్లోంచి పోవాలంటే ఇప్పుడు చెరువుల్లోకి వాటర్ పోవాలి. వాటర్ పోవాలంటే ఏం చేయాలి? అక్కడ కట్టలు కట్టడాలు కడుతున్నారు గుంతల్లో, అవి కడితే అవి ఆడిపోతే వాటర్, అవి తీయించడమే కరెక్ట్. పేదలే పేదవాళ్ళకి ఏంటంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, పేదవాళ్ళకి పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వండి. ఉన్న వాళ్ళకి ఎలాగో ఎందుకు ఇంక ఇల్లు ఇవ్వడం, వాళ్ళకి ఎలాగో ఉంటాయి అవి ఆక్రమణలు కాబట్టి అది వాళ్ళకి ఇవ్వక్కర్లా. పేదవాళ్ళకి ఇల్లు ఇస్తే మంచిదని నా అభిప్రాయం.
Guntur డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది?
Guntur డ్రైనేజ్ వ్యవస్థ ఆల్రెడీ చాలా వరకు అసలు మనకి Guntur డ్రైనేజ్ వ్యవస్థ అంటే వర్షం వస్తే మోకాళ్ళ లోతు వస్తున్నాయి అన్నీ. ఎక్కడైనా మొన్న వర్షాలు పడ్డాయి, అక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ ఇటు తాలూకా ఆఫీస్కి ఎంతవరకు నిండిపోయిందండి. అలాగే డ్రైనేజీ ఉందనుకోండి, ఆ వాటర్ పోవడానికి బాగా అవకాశం ఉంటుంది గుంతలు ఉంటే చెరువుల్లాగా. ఆ చెరువులు ఆక్రమించుకుంటే మరి ఏమైంది, అదేమైంది, డ్రైనేజీ నిలవదు. అది అవి లేకుండా ఉంటేనే మీకు ఏంటంటే వాటర్ నిలవదు నాకు తెలిసి.
మొన్న వరదల కారణంగా జరిగినటువంటి ఇరు వర్గాల పార్టీలు ఎవరు ఎవరు బాగా చేశారు?
ఎవరు బాగా అంటే టీ నేను టీడీపీ బాగానే చేసిందండి. ఎందుకంటే ఆయన ఇంతకుముందు జగన్ గారు ఇంత వచ్చినప్పుడు బాగానే మామూలుగా ఎలుగుగట్టు చూసి వెళ్ళిపోయాడు. చంద్రబాబు నాయుడు గారు అలాగల్లా ఆయన డ్రోన్లు గీన్లు అన్నీ అన్నీ అరేంజ్మెంట్ చేశాడు, బాగానే చేశాడు.
ఎలా ఉంది ఈ అభిప్రాయం చెప్పండి సార్.
తెలుగుదేశానికి బాగుంది అది.
Guntur డ్రైనేజీ చాలా అస్తవ్యస్తంగా ఉందండి. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి టైంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఆ వ్యవస్థను తీసుకొచ్చి ఆ రోడ్లన్నీ పగలగొట్టిన రోడ్లు ఇంకా అవి అట్లాగే ఉన్నాయి. అవి కూడా మళ్ళీ పూర్తి చేయాలనుకుంటున్నాం. అది కూడా పూర్తి చేసి మొత్తం చేస్తే బాగుండిద్ది. ఇప్పుడైతే అండర్ డ్రైనేజ్ వ్యవస్థ బాగోలేదు.
అక్రమ కట్టడాల గురించి కొత్త చట్టం తీసుకొస్తానంటుంది AP ప్రభుత్వం, దీని గురించి మీరేమంటారు సార్?
అక్రమ కట్టడాలు అనేది గత మనం ఈ నెల రోజుల క్రితం కూడా మన తెలంగాణలో హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారు అక్రమ కట్టడాలని అని బాగానే చేసుకుంటూ వచ్చారు. అక్కడ ప్రజలు స్వాగతించారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, గత ఎన్నో సంవత్సరాల నుంచి హైదరాబాద్ అంతా ఒక చిన్న వర్షం పడ్డా కూడా అది మునిగిపోతుంది. దేనికి మునిగిపోతుంది? ఆ చెరువులు మొత్తం ఆక్రమించుకొని చెరువుల మీద కట్టి అలా కోట్లు కోట్లు పెట్టి ఇల్లు కట్టి ఆక్రమించి కట్టారు ఇల్లు. దానివల్ల నీళ్ళు ఎట్టిపోతాయి? చెరువులు మంది ఆక్రమించి నీళ్ళు ఎట్టిపోతాయి? పోవు కదా. దానివల్ల అవి మొత్తం కొట్టేసుకుంటూ వచ్చారు. అలా క్లియర్. అలానే ఇప్పుడు మనం మొన్న వరదలు చూసాం మనం రీసెంట్గా కృష్ణానది ఎంత పోయి, దానివల్ల దీన్ని అలా నా చెరువులన్నీ అలాంటివి ఆక్రమించుకుంటా పోతుంటే మరి ఈ వరద ఈ నీళ్ళన్నీ ఊర్లు మునిగిపోతాయి. అందుకని అక్రమ కట్టడాలని ఎక్కడైతే ఒక డెవలప్మెంట్ కావాలంటే కొట్టాలి.
మనం డెవలప్మెంట్ కావాలంటే ఎక్కడైనా సరే అక్రమ కట్టడాలు అన్నీ మనం తొలగించుకుంటా వస్తుంటే ఇలా వరదలు కానీ ఏమైనా కానీ వచ్చి ఏ వరదలు వచ్చినా కూడా చెరువుల్ని కొట్టేసుకుని ఆ చెరువులోకి నీళ్ళు పోతాయి. పోయడం వల్ల ఏ వర్షాలు పడ్డాయి పడినా బాగుంటుంది, అది మంచిదే. ఆ మట్టికి బాగానే స్వాగతిస్తాం.
నిష్పక్షపాతంగానే జరుగుతుందా, చిన్న పెద్ద తేడా లేకుండా?
చెయ్యాలి, చేయకపోతే అట్ట అది అలా ఉండాలనేగా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అక్కడ మట్టికి మరి అనుకోవటం జనాలు ఏదైనా అసలు అక్కినేని నాగార్జున ఇల్లే పాలు కొట్టాడు, కళ్యాణ మండపమే పాలు కొట్టాడు అంటే పాలు కొట్టాడు అక్కడ. ఇక్కడ కూడా అలానే చేయాలి. నా వేరే వాళ్ళు తీసేసి నా సొంత వాళ్ళని ఏమో పగల కొట్టకుండా ఇంకోళ్ళదే పగల కొడతామంటే ఎట్ట కుదిరితే? ఏ పార్టీకి అతీతంగా కుల మతాలకి అతీతంగా మొత్తం పగల కొట్టుకుంటూ రావాలి. దాన్ని ఎవరైనా ఎవరిదైనా ఎవరిదైనా పగల కొట్టాలి. వాళ్ళేంది వీళ్ళేంది, ఎవరిదైనా అడ్డొస్తే అది ఎవరిదైనా పగల కొట్టుకుంటూ పోవాలి. అదే డెవలప్మెంట్ కావాలంటే మనకి అది విషయం.
Guntur డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది సార్?
అప్పుడు డ్రైనేజ్ వచ్చారు పోయినసారి, అప్పుడు వచ్చారు చంద్రబాబు టైంలోనే వచ్చారు. ఆ టైంలో ప మొత్తం తొమ్మిది కోట్లు ప్రాజెక్ట్ కోట్లు తొమ్మిది వందల కోట్లు అన్నారు విజయవాడ అనేది. అప్పుడు పగలగొట్టారు, ఎట్ట పెడితే అటు వేసిపోయారు. ఆ దాని తర్వాత ఇక అది అయిపోయింది. ఇప్పుడు మట్టుకి మరి అట్లా ఉంది, దాన్ని ఇంకా మనం లైన్లోకి రాలేదు కదా, పగలగొట్టుకుపోయారు అంతా వాళ్ళు చేసి మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఆ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మరి రేపు ఏం చేస్తారేమో చూడాలి మరి ఇక అది.